ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈ రోజున యేసు ప్రభు సిలువలో పలికిన ఏడో మాట, తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను అన్న మాటను మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ యేసుక్రీస్తు యొక్క ఆత్మను అప్పగిస్తున్నాను అన్న దానిలో చాలా లోతైన అర్థం ఉంది. అది ఏంటి అంటే, చాలామంది మన జీవితంలో శరీరం ఒక్కటే అనుకుంటారు. బైబిల్లో ఒక వాక్యం ఉంది, రోమపత్రిక ఎనిమిది అధ్యాయంలో, శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సును ఉంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సును ఉంతురు. అంటే శరీరం ఒక్కటే జీవితం అని చాలామంది అనుకుంటారు. కానీ దేవుడు ఈ జీవితాన్ని ఆత్మతో ముడిపెట్టాడు. ఆత్మ ఆత్మ అనేది కూడా ఒకటి ఉంది. బైబిల్ పండితులు మన యొక్క జీవితం గురించి మూడుగా విభజించారు మానవ జీవితం. ఎలా అంటే, ఒకటి శరీరం, మన మనలో ఉండేది మూడు భాగాలు ఉంటాయి. ఒకటి శరీరం, ఇంకొకటి ప్రాణము, ఇంకొకటి ఆత్మ. ఈ యొక్క శరీరము మనుషులతో సంబంధాన్ని కోరుకుంటుంది. మన లోపల ఉన్న ఆత్మ ఏం కోరుకుంటుంది అంటే దేవునితో సంబంధాన్ని కోరుకుంటుంది. ప్రాణం అంటే ఆలోచనలు ఏవేవో వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మన మన యొక్క ఆత్మ, మనలో ఉన్న ఆత్మ దేవునితో సంబంధాన్ని కోరుకుంటుంది అన్నమాట. ఈ ఆత్మ కూడా నీతిగా తీర్చబడాలి. చాలామంది యేసుక్రీస్తు ప్రభు మీద ఆరోపణలు చేశారు. అంటే ఈయన చెడ్డవారు, యేసుక్రీస్తు తప్పు చేశాడు, నేరం చేశాడు, ఈయన ఎన్నో నేరాలు చేశాడు అని యేసుక్రీస్తు గురించి ఆయన్ని, యేసు ప్రభుని నేరారోపణ చేసి నేరారోపణ చేసి ఆయన సిలువకు అప్పగించారు శిక్షకి, అన్యాయంగా అన్యాయపు తీర్పు తీర్చారు యేసు ప్రభుని. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, యేసుక్రీస్తు మ మానవుడిగా ఆయన మీద నిందలు వేశారు, కానీ మనలో మన మీద కూడా చాలామంది నిందలు వేయచ్చు. కానీ నిజంగా మనం ఏంటో, మనం తప్పు చేసామా, నీతిమంతులుగా ఉన్నదని, నీతిమంతులుగా అయ్యామా అన్నది మనలో ఉన్న ఆత్మను బట్టే మనకు తెలుస్తుంది. మనలో ఉన్న ఆత్మ నీతిగా ఉన్నప్పుడే దేవునికి మాత్రమే తెలుస్తుంది ఎలా జీవించామన్నది. మనుషుల దృష్టిలో మనం చెడ్డవారుగా నిందించబడచ్చు. యేసు ప్రభువుని కూడా చెడ్డవాడు చెడ్డవాడు అని అందరూ అరిచారు. బందిపోటు దొంగను బరబ్బాని విడుదల చేయమన్నారు, యేసు ప్రభుని సిలువ వేయమన్నారు. అయితే ఈ యొక్క మనిషి మీద నింద, శరీరానికి వేసే నింద, మానవుడిగా నింద వేసింది అది లెక్క ఉండదు. కానీ దేవునికి మనలో ఉన్న ఆత్మ నీతిగా ఉందా లేదా అన్నది దేవుని దగ్గర అది కౌంట్ అవుతుంది. అయితే యేసుక్రీస్తు యొక్క ఆత్మ ఎలా ఉంది? నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను అని అంటున్నారు దేవుడు. ఎందుకని అన్నారు ఆ మాట అంటే, యేసుప్రభు ఎందుకని ఆ మాట పలికారంటే, ఆయన యొక్క ఆత్మలో ఎటువంటి కల్మషం లేదు. యేసుక్రీస్తు యొక్క ఆత్మ తీ నీతిగా తీర్చబడింది. ఆయన యొక్క ఆత్మలో కపటము లేదు. ఆయన ఆత్మ నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఆయన ఆత్మలో పరి ఏ కల్మషం లేకుండా తీర్చబడ్డాడు. దేవుని యొక్క దేవుడు యెహోవా అని అంటే, దేవుడిని దేవుని యొక్క మూల భాషల్లో ఆయన అర్థం ఏంటంటే మనలో ఉన్న ఆత్మని స్వస్థపరిచేవాడంట దేవుడు.
అలా మనలో నీతిమంతులుగా ఆత్మని కూడా స్వస్థపరుస్తాడండి దేవుడు, పరిశుద్ధంగా పరిశుద్ధపరుస్తాడు మనలో ఉన్న ఆత్మని. అలా యేసుక్రీస్తు యొక్క ఆత్మని అప్పగిస్తున్నప్పుడు ఎందుకని అది చెప్పాడంటే, ఆయన ఆత్మలో ఏ కల్మషము కపటం కూడా లేదు. అలా అని ఎక్కడ రుజువు ఎక్కడుంది, బైబిల్లో ఎక్కడుంది అలా అని అంటే మనం చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారవ వచనం. తిమోతికి రాసిన ప మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారవ వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారవ వచనం ఒకసారి మనం చూ చూద్దాం.
చెప్పండి చెప్పండి.
యేసుక్రీస్తు యొక్క ఆత్మ గురించి ఎటువంటి సాక్ష్యం చెప్పబడింది? చాలామంది అబద్ధ సాక్ష్యాలు పలికిచ్చారు యేసు ప్రభు మీద. ఈయన చెడ్డవారు, ఈయన మందిరాన్ని పడగొడతానని అంటున్నాడు అని ఎన్నో తప్పుడు సాక్ష్యాలు పుట్టించారు యేసుక్రీస్తు మీద. యోధా మత ఆచారాలన్నీ మారుస్తానని చెప్తున్నాడు అని ఎన్నో పుట్టించారు. అయితే ఆయన ఆత్మలో ఎటువంటి సాక్ష్యం ఉంది? నిజమైన దేవుని దగ్గర ఆయనకి ఎటువంటి, యేసుక్రీస్తుకి దేవుని దగ్గర ఆయన ఎటువంటి సాక్ష్యం ఉంది, ఆయన ఆత్మ ఎలా ఉంది దేవుని దగ్గర అని చూద్దాం. పదహారు వచనం, నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము విశదమైనది. అక్కడి నుంచి పదహారు, ఆయన శరీరుడుగా ప్రత్యక్షుడైన. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం, నిరాక్షేపముగా
దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది.
దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది.
ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు పొందెను.
ఆయన శరీరుడుగా ప్రత్యక్షుడైన ఆత్మ విషయమైన నీతిపరుడని తీర్పు పొందాను. అంటే యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి తీర్పు పొందాడంటే ఆత్మ విషయంలో నీతిపరుడని తీర్పు పొందాడంట. పిలాతు దగ్గర అన్యాయపు తీర్పు పొందాడు యేసు ప్రభు భూలోకంలో. అయితే దేవుని దగ్గర ఎటువంటి తీర్పు పొందాడంట? ఆత్మ విషయంలో నీతిపరుడని యేసు ప్రభు తీర్పు పొందాడు అనమాట.
నీతిమంతుడు.
అందుకని నా ఆత్మని నీకు అప్పగిస్తున్నాను అంటున్నాడు యేసుక్రీస్తు. సైతాన్ అపవాది యేసుక్రీస్తుని జయించలేకపోయింది. ఆయన ఆత్మ విషయంలో నీతిపరుడిగా ఉన్నాడు. అయితే దేవుడు మనకు కూడా జయ జీవితాన్ని ఇవ్వగలడు. ఆయన్ని మనల్ని కూడా మన ఆత్మల్ని నీతిపరులుగా జీవించే శక్తిని దేవుడు మనకి ఇవ్వగలడు. యేసుక్రీస్తు ఆయన ఆత్మని అప్పగించాడు. ఆయన ఆత్మ విషయంలో నీతిపరుడని దేవుని దగ్గర తీర్పు పొందాడు. మరి ఈ సమయాన్ని దేవునికి అప్పగిస్తున్నాను. నేను ముగిస్తాను.